నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా విధానాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి కొంతమంది విమర్శిస్తుంటారు, కానీ పేద విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకొని పేదల యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని అర్థం చేసుకుని మనసులో పెట్టుకొని కానీ ఆలోచిస్తే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం అవసరం. తర్వాత వాళ్ళకి ఐబీ కరికులం లాంటి హై ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ కూడా అవసరం అనే ఒక ఉద్దేశంతో పెట్టడం మంచి ఆలోచన. సరే, ఆ రోజుల్లో మనం చాలామంది వ్యతిరేకించారు. ప్రస్తుతం ఉన్న పొలిటికల్ లీడర్స్, పార్టీస్ అన్నీ కూడా అదొక మాటలో చెప్పాలంటే తుగ్లక్ చర్య అని, అతనికి విద్యా వ్యవస్థ నాశనం చేశాడని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నాం. సరే, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? పేదలు కూడా చదువుకోవాలా, పేదలకు కూడా ఇంగ్లీష్ మీడియం ఉండాలా అనేటటువంటి ఆలోచనతో ఆయనది. దాన్ని సమర్థించేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు, వ్యతిరేకించేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అది మనం ఏం చేయాలి. అయితే ఇప్పుడు ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నానంటే, కర్ణాటక రాష్ట్రంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి విద్యా విధానాలని, అంటే రెండు లాంగ్వేజెస్లో ఎడ్యుకేషన్ అనేది ఉండాలి అనే ఒక నిర్ణయానికి కర్ణాటక ప్రభుత్వం వచ్చినట్టుంది. దాని దిశగా సాధ్య అసాధ్యాలు, అంటే టెక్నికల్గా వచ్చేటటువంటి ఇష్యూస్ ఏంటి, ఇవి సక్సెస్ అవుతుందా లేదా అనేటటువంటి ఒక ఉద్దేశంతో కర్ణాటక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అది ఏంటనేది, కర్ణాటక రాష్ట్రంలో విద్యార్థులకు ద్విభాషా నిఘంటువుల రూపకల్పన బెంగళూరులో ఆవిష్కరించబడినటువంటి రాష్ట్ర అధికారులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమేమి అమలు చేశావో దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా బాగున్నాయి. దాంట్లో సాధ్య అసాధ్యాల గురించి ఎంక్వైరీ చేద్దాం, అంటే కొంచెం డెప్త్గా వెళ్ళి పరిశీలిద్దాం అనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుంది. అయితే కర్ణాటక ప్రభుత్వం దీని మీద అయితే మాత్రం ఆసక్తి చూపుతున్నట్టే ఉంది. తర్వాత రెండు లాంగ్వేజ్లు పాఠ్య పుస్తకాలలోనే, ఫర్ ఎగ్జాంపుల్ కన్నడ ఇంకొక లాంగ్వేజ్, అంటే మనకి ఎట్టయితే ఆంధ్రాలో తెలుగు, ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్లు ఎలా అయితే ప్రింట్ అయ్యి ఉన్నాయో అదేవిధంగా వాళ్ళు కర్ణాటకలో కూడా రెండు లాంగ్వేజ్లకు సంబంధించి ఒకే బుక్లో ఉండే విధంగా ప్రింట్కి ఆలోచన చేస్తున్నట్టు ఉంది. దానికి సంబంధించిన నిఘంటువులు, అంటే దాని మీనింగ్స్ అవి రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చర్చ అయితే జరుగుతుంది. ఒకవేళ కన్నడ, ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్ల్లో వాళ్ళ బుక్స్ ప్రింట్ అయితే ఎలా ఉంటుంది, అది సాధ్యమవుతుందా అసాధ్యమవుతుందా, సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతామా అన్నది ఆలోచనలో ఉన్నట్టు. సో వాళ్ళు కొంతమంది టీముని ఏర్పాటు చేసుకుని ఈ సిస్టమ్ వస్తే ఎలా ఉంటుంది, విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుందా, మంచి అదే I mean మంచి ఆలోచన అనే ఉద్దేశంతోనే వాళ్ళు తీసుకుంటున్నారు. సో కర్ణాటక రాష్ట్రం మొత్తం మీద ఆ విద్యా పరిశోధన శిక్షణ విభాగం ఏదైతే ఉంటుందో అవి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి దాంట్లో ఉన్నటువంటి సాధ్య అసాధ్యాలకు సంబంధించినటువంటి రిపోర్ట్లు తెచ్చుకొని తర్వాత దాన్ని ఫైనలైజ్ చేసి రెండు లాంగ్వేజ్లు అంటే కన్నడ, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లు బుక్లు ప్రింట్ అయ్యే విధంగా నిర్ణయం తీసుకునే ఆలోచన అయితే చేస్తుంది. మరి ఇది సక్సెస్ అయిద్దా లేదా అనేది చూడాలి. Thank you.